Hi hello welcome to S V S seven T V channel. ఈ రోజు గురు పౌర్ణమి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. గురు పౌర్ణమి మన భారతదేశంలో హిందువులు జరుపుకునే పండుగ. ఇది ప్రాచీన కాలం నుండి వస్తున్న ఆచారం. పురాణాలలో వ్యాస మహర్షి నుంచి మొదలైన ఆచారం ఇది. ఆయన అంటే వ్యాస మహర్షిని హిందువులు మొదటి గురువుగా గుర్తించారు. ప్రతి సంవత్సరం ఆయన పుట్టినరోజుని గురు పౌర్ణమిగా జరుపుకుంటారు. అందుకే గురు పౌర్ణమిని వ్యాస మహర్షి వ్యాస పౌర్ణమి అని కూడా పిలుస్తారు. గురు పౌర్ణమి అనగా గురువులను గౌరవించి పూజించే రోజు. గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. పుట్టిన పిల్లాడి నుంచి పండు ముసలోడి వరకు ప్రతి ఒక్కరి జీవితంలో గురువులు ఉంటారు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి తల్లిదండ్రులే మొదటి గురువులు అంటారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో షిరిడీలో సాయిబాబా గురు పౌర్ణమి ప్రాముఖ్యతను తీసుకొచ్చారు. అందువలన అక్కడి ప్రజలు, అక్కడ షిరిడి నివాసులందరూ బాబాని దేవుని కంటే ఎక్కువగా గురువుగా కొలిచేవారు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం తూచా తప్పకుండా ఘనంగా గురు పౌర్ణమిని చేసేవారు. కావున ప్రతి సంవత్సరము ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు గురు పౌర్ణమిని జరుపుకుంటారు.